దైవ మర్మములు. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ 8. ఈరోజు వాక్య భాగము: మేఘము సాక్ష్యపు గుడారములోని మందిరమును కమ్మెను. సంఖ్యాకాండము 9వ అధ్యాయము 15వ వచనం. సంఖ్యాకాండము 9వ అధ్యాయము 15వ వచనము, 23వ వచనము చూచెదము. మేఘము మందిరమును కమ్మెను. దేవుడు తన పరిపూర్ణ మహిమతో వారి మధ్య ఉండెననుటకు ఇది రెండవ నిదర్శనము. గుడారంపై నిలిచిన మేఘం పైననే వారి దృష్టి ఎల్లప్పుడూ నిలిచి ఉండెను. ఆ మేఘము ఉదయము లేక మధ్యాహ్నము, సాయంత్రము లేక మధ్యరాత్రియో ఎప్పుడు పైకెత్తబడినప్పటికీ వారు కదిలి వెళ్ళుటకు సిద్ధపడిరి. ఒకరోజు లేక వారము లేక నెల లేక సంవత్సరము ఎన్నాళ్ళు ఆ మేఘము నిలిచియుండునో అంతకాలము వారు కూడా అట్లే ఉండవలెను. మేఘము ఎక్కడికి వెళ్ళినను వారు దాని వెంట వెళ్ళవలసినదే. ఈ రెండు సూచనల వలన దేవుని మహిమ ఆయన ప్రజల మధ్య నివసించెనని చెప్పగలము. సమూయేలు మొదటి గ్రంథము 4వ అధ్యాయము 22వ వచనములో ప్రభావము అనగా మహిమ ఇశ్రాయేలీలో నుండి పోయెనని చదువుచున్నాము. దీనికి అనేక కారణములు కలవు. వీటి వలననే దేవుని ప్రజలు తమ ఆధిక్యతను క్రమక్రమముగా పోగొట్టుకొనిరి. చివరికి కొంతకాలం తర్వాత దేవుడు వారిని విడిచిపోవు సమయం వచ్చినది. ప్రజల ఆత్మీయ క్షీణతకు కారణమైన కొన్నిటిని చూచెదము. న్యాయాధిపతులు 21వ అధ్యాయము 25వ వచనములో ప్రతివాడు తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచు వచ్చెను. ఇదే వారి పతనమునకు గొడ్డుబారిన తనమునకును కారణము.
సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 12, 17 వచనముల్లో పతనమునకు మరి ఒక కారణమును చూచున్నాము. ప్రధాన యాజకుడైన ఏలీ కుమారులు బలులను తృణీకరించి బలాత్కారం చేయుటకు ప్రారంభించిరి. 13వ వచనములో వారి యొద్ద 3 ముండ్లు గల కొంకి ఉండెననియు దానితో దేవునికి చెందిన మాంసమును తీసుకొనుచుండిరనియు చూచున్నాము. ఈ దినముల్లో 3 ముండ్లు గల కొంకి ద్వారా అదే సంభవించుచున్నది. 1 ధనాశ, 2 అధికారంపై ఆశ, 3 పేరు పొందవలన ఆశ. ఈ మూడింటి వలన దేవునికి చెందవలసిన ఘనత మానవునికి చెందుచున్నది. ఈ దినముల్లో అనేకులు ఈ 3 ముండ్లు గల కొంకి వాడుచున్నారు. అనేకులు దేవుని సేవించుచున్నారు. అయితే వారి అంతరంగములో ధనాశయో లేక అధికారంపై ఆశయో లేక పేరు సంపాదించుకొనవలన ఆశయో కలిగి ఉన్నారు. పై వాటిలో దేన్నైనను సంపాదించుకొనుటకు ఎంత సమర్పణనైనను చేయుటకు వెనుదీయరు. Praise the Lord.